యేసుతో అనుదినం శిష్యత్వంలో ఎదుగుట. ప్రార్థనా మూలాలను వెతికిపట్టుకుందాం. ప్రశాంతమైన చింతన చదివి ధ్యానించడానికి రెండవ కొరింథీ పన్నెండవ అధ్యాయం ఒకటి నుంచి పది వచనాలు. అతడు పరదేశంలోనికి కొనుపోబడి వచింపశక్యం కాని మాటలు వినెను. ఆ మాటలు మనుషుడు పలుకకూడదు. నాలుగవ వచనం. పౌలు దేవుని యొక్క ఆరాధనలో నిమగ్నమై ఉన్నప్పుడే అతడు పరదేశంలోనికి కొనుపోబడి వచింపశక్యముగాని మాటలు విని ఉంటాడా అని తరచుగా నాలో నేను ఆశ్చర్యపోతూ ఉంటాను. ఆ మాటలు మనుషులు పలుకకూడదు. పౌలుకు జరిగినట్లుగా తమకు కూడా జరిగిందని, మూడవ ఆకాశానికి కొనిపోబడినామని ఎవరైనా చెప్పగా నేను వినలేదు. కానీ నేను కలిసిన కొంతమంది వారు దైవచింతనలో ఆరాధిస్తున్నప్పుడు పూర్తిగా నిమగ్నమైన సమయంలో వారి హృదయాలు శాంతితోనూ ఆనందంతోనూ నిండిపోయాయని, అలాంటి స్థితి తాము ఊహించను కూడా ఊహించలేదని తెలియజేశారు. నేను భారతదేశంలో ఉన్న ఒకానొక సందర్భంలో ఒక దైవజనుడైన వృద్ధుడు నాతో ప్రసిద్ధిగాంచిన భారతీయ సాధువైన సాధు సుందర్ సింగ్ గురించి చెప్పాడు. అతడు క్రైస్తవునిగా మారిన రెండు మూడు సంవత్సరాలలో సాధు సుందర్ సింగ్ వస్తువుల కొరకు ప్రార్థించుటను నిలిపివేశాడట. దానికి బదులుగా తన ప్రార్థనా సమయమంతా ప్రశాంతమైన దైవచింతనలోనే గడిపేవాడు. అదేవిధంగా క్రైస్తవ మిషనరీగా పనిచేసిన హెన్రీ మార్టిన్ దేవుని యొక్క చింతన గడుపుతూ ఉండేవాడు. అతడికి ఆ స్థితి నుండి ఎలా బయటికి రావాలో తెలిసేది కాదని చెప్పేవాడు. ఇప్పుడు మనము తీవ్రమైన భక్తి గురించి ఆలోచిస్తున్నాం. నేటి ప్రపంచంలో అనేకులు పరిశుద్ధులు ఎక్కడ అడుగుమోపారో అక్కడికి అనుసరించాలనుకున్నట్లు ఎంత మాత్రం లేదని నేను ఖచ్చితంగా చెప్పగలను. నేను ప్రార్థన అనే ఈ అంశముల గురించి రాస్తుండగా ఇతర విషయాలపై రాసినట్లుగా నేను ఈ విషయం గురించి మాట్లాడడానికి తగినంత సమర్థత నాకు లేదని పరిశుద్ధాత్మని ద్వారా నమ్ముచున్నాను. నేను ఎదుర్కొన్న ఎన్నో విషయాల కంటే ఇది కష్టతరంగా ఉంది. కానీ త్రిత్వమును పరిపూర్ణముగా ఆరాధించుటలో పట్టుబడడానికి నా ఆత్మ ఎంతగానో ఆరాటపడుతుంది. అంతేకాదు, సాధారణంగా దేవునిపై దృష్టిని నిలపడంలో కూడా ఆరాటపడుతుంది. అయితే సమస్య అంతా ఏంటంటే వివిధ రకాలైన ఓ డజను డెడ్లైన్లు, అంటే పని చేయవలసిన తేదీలు నా ఎదురుగా ఎప్పుడూ ఉంటాయి. ఈ ప్రార్థనా విధానాన్ని స్పృశించడానికి నాకు తగినంత స్వేచ్ఛ లేదు. అయినప్పటికీ సమయం విషయానికి వస్తే ఇవి నాకు కఠిన సమస్యే.
ఇది నీకు కూడా సమస్యనని నేను ఖచ్చితంగా చెప్పగలను. మన ప్రాధాన్యతలను తిరిగి సమీక్షించుకోవడానికి క్రైస్తవ సమాజాలు ఆయత్తం కావాలి. అందుకోసం అందరూ ఒకరి గురించి ఒకరు ప్రార్థనలు సలుపవలసిన అవసరం ఉన్నది. ప్రతి ఒక్కరూ తన పక్కవారికి మద్దతునివ్వాలి. తాను కూడా పక్కవారి నుండి మద్దతు తీసుకోవాలి. అప్పుడే అందరం కలిసి దేవుని సమీపించగలం. కృపామయుడవైన ప్రేమగల తండ్రి, నిశ్చలమైన చింతనతో మిమ్మల్ని ఆరాధించడం వలన పొందిన ఆత్మీయ విలువను చూచుటకు మాలో ఉన్న ప్రతి ఒక్కరికి సహాయం చేయండి. మా ప్రాధాన్యతలను తిరిగి సవరించుకొనుటకు సహాయం చేయండి. ప్రభు అయిన యేసు నామమున అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.